मुझे अगवा किसने किया है?
मैं नहीं छोड़ूंगी तुम्हें।
మీరేంట్రా నా ఇంట్లో స్మెల్ పడుతుంది ఎక్కడో. ఏ ఇంత కంపేంట్రా? వెళ్ళు ఇంటికి పో.
बच्चों, आपका विचार तो बहुत प्यारा है, लेकिन हमारे बचपन में वीडियो गेम्स नहीं होते।
ఏం తమ్మి మా ఇంటికి వచ్చి పడుకున్నావు? నైట్ మందెక్కువైనట్టున్నది. ఆ నాకిది హ్మ్, ఎన్నిసార్లు అవుతుంది ఇట్లా? మా ఆయన దుబాయ్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏమనుకుంటాడు?
Sorry sorry. నీ అమ్మాయి హ్యాంగ్ ఓవర్ తొప్పేస్తుంది. ఏంట్రా ఏంటి మంగళం నీ గోల? బట్టలు సర్దుకుంటున్నాను. అవునబ్బా, రాత్రి కొంచెం లేట్ అయింది. ఎక్కువేం తాగలేదులే. అయినా నీ ఏదో డౌట్లేంట్రా? అసలే జీవితం టెన్షన్తో చచ్చిపోతుంటే ఇప్పుడు పెట్టావు పంచాయతీ. బయలుదేరుతారా బాబు, నువ్వు ముందు ఫోన్ పెట్టు. ఎక్కేసా ఎక్కేసా బండి ఎక్కేసా.
Hi, this is Vinny. Sorry I couldn't take your call. Please leave a voice note.
Hey Vinny, office పని మీద జపాన్ వెళ్తానన్నావు కదా, ఆంట్ you back? నీకు కూడా తెలుసా, మంగళం గాడి పెళ్ళి, వాడి మరదలతోటే. వాడిని బ్యాచిలర్ స్టోర్కి గోవా తీసుకెళ్తానని ఎప్పుడో మాటిచ్చా. So just leaving to Goa. As soon as you get this message, please give me a call. Okay, love you. రెండు బర్గర్స్, రెండు సమోసాస్, ఓ dozen cakes and cokes.
Okay sir.
Hey Ruhi, hi.
Hey Anand, how you?
Good. ఏం లేదు, మన ప్రొడ్యూసర్ గారు కొంచెం ఫ్రీ అయ్యారా? స్క్రిప్ట్ ఇచ్చి రెండు నెలలు కాలా, యాక్చువల్ పొజిషన్ ఏంటో చెప్పవా ప్లీజ్?
అది ఎందుకంత తొందర? I don't see any problem here. మంచి స్క్రిప్ట్ కదా.
అంతేననుకో, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. ఐడియా ఎవడైనా కొట్టేస్తాడేమోనని భయం. So
Relax man, everything will be all right.
yup,
Cool then.
okay, thank you,
Okay, bye.
bye.